నీ కొత్త ఆఫీస్ బాగా అభివృద్ధిలోకి రావాలని, నీ కోరిక నెరవేరాలని మనసారా కోరుకుంటున్నాను. All the best.
Thank you.
Congratulations.
Thank you very much.
ఏంటి బావా, మన లెవెల్ తగినట్టు పిలవమంటే ఆడెవడో వెంకటనారాయణ పిలిచావు, ఆడు వస్తాడంటావా?
భలేవాడి బావా, వెంకటనారాయణ గురించి నీకు తెలియదు కానీ ఆయన ముందు మనం ఎంత మనలాంటి వాళ్ళు పిలిచినా కూడా ఒప్పుకున్నాడంటే చాలా సంతోషించాలి మరి. నీకు తెలియదు కానీ బావా, వెంకటనారాయణ మాట అంటే మాట. అయ్యి బాబాయ్ చూసావా మాటలు వచ్చారు. ఆ దండ తీసుకో దండ.
వెంకటనారాయణ గారంటే ఈయన తెలుసు అంటావేంట్రా?
నీకు తెలుసా బావా?
భయంకరంగా 3 సార్లు క్లాస్ పీకాడు. ఈ షాప్ పెడుతున్నాను తెలిస్తే ఇంకే క్లాస్ పీకుతాడు. నేను నన్ను వెళ్ళి దండేసుకోపో.
ఇదిగో ఆయన గ్లాస్ పీకితే ఆయన వెళ్ళిపోయాక నువ్వు గ్లాస్ పీకు, కాదు 100 గ్లాసులు పీకు. రా చెప్తాను పద. అయ్యా నమస్కారం.
నమస్తే.
నమస్కారం అండి.
ఓ you,
అవును సార్, నేనే.
<laughs> మీరిక్కడ?
మా బావ నా చేత ఉద్యోగం అనిపించి ఈ వైన్ షాప్ పెట్టించాడు సార్. తప్పైపోతే క్షమించండి.
<laughs> Very good. స్వశక్తితో పైకి వచ్చే వాళ్ళంటే నాకు అపారమైన గౌరవం.
మీరు పదండి అయ్యా.
పదండి. Yeah yeah, good, nice, very nice. <laughs> Mister
Anandam sir.
Anandam, <laughs> December 31 మా ఆఫీస్ ఒక చిన్న పార్టీ ఉంది.
Sir,
మినిమం 1 లక్ష రూపాయలు డ్రింక్స్ కావాల్సి వస్తుంది. ఆ ఆర్డర్ మీకే ఇవ్వాలి, నా మేనేజర్కి చెప్తా, వెళ్ళి కలవండి.
thank you sir, thank you sir, thank you sir.
No no no, don't do this. మీరు ఇక్కడే ఉండండి.
అలాగే సార్. అమ్మా, ఈయన వస్తే ఏదో ఒకటి జరగాలి. ఏం జరగకుండా వెళ్ళిపోతున్నాడు డబ్బా.
ఏంటి బావా నీలో నువ్వు కొనుక్కుంటున్నావు? ఆయన గోల్డెన్ హ్యాండ్ ఏదో ఒకటి బోడి చేయమను పిలు.
అలాగా sir. 1 minute sir, 1 minute
Yes,
sir. Sir sir, మీ గోల్డెన్ హ్యాండ్ తో బోణి కొడితే
షూర్, why not. <laughs> నాకు ఒక బాటిల్ గోల్కొండ వైన్ ఇవ్వండి. ఏంటి అలా చూస్తున్నారు? ఇవ్వండి.
స్టాక్ లేదు సార్.
గోల్కొండ వైన్ లేకపోతే ఇంకేదో వైన్ ఇవ్వండి.
అసలు వైన్ స్టాక్ లేదు sir. Brandy, whisky, rum, beer మాత్రం ఉన్నాయి సార్.
ఓ, ఒక నిమిషం వస్తారా?
ఎందుకు సార్?
రండి, మాట్లాడాలి, రండి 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 ప్లీజ్.
ఎందుకు సార్? నేనేం చేశానండి? ఎందుకు సార్? ఏంటి సార్, నాకేదో భయంగా ఉంది సార్.
ఆ బోర్డు చదవండి.
నేను రాయించిందే కదండి ఇంద్రలోక్ వైన్స్.
బోర్డులో వైన్ ఉంది, షాప్ లో వైన్ లేదు. ఈ బోర్డు చూసి వైన్ తాగాలని కస్టమర్స్ వస్తారు, కానీ వైన్ లేదు. సో విస్కీనో బ్రాండ్ తాగుతారు, కిక్ ఎక్కిపోతుంది. కిక్ ఎక్కి ఇంటికెళ్ళి పెళ్ళాలని కొడతారు. పెళ్ళాలి కోపం వచ్చి మద్యపాన నిషేధం చేయాలని ధర్నా చేస్తారు. అప్పుడు దేశంలో ఉన్న వైన్ షాప్స్ తో పాటు నీ వైన్ షాప్ కూడా క్లోజ్ చేస్తారు. నీకు ఉద్యోగం లేక, వైన్ షాప్ లేక ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర అడుక్కు తింటావు.
తప్పు అయిపోయింది సార్.
ఆ రాయి తీసుకో.
రాయేందుకు సార్?
తీ తీ.
రాయేందుకంటే?
ఆ బోర్డు పగలగొట్టు.
ఏంటి సార్ ఓపెనింగ్ రోజు బోర్డు పాల్గొట్టమంటారు?
ఏయ్, పగలగొట్టు, కొట్టు. God bless you, good luck.
ఇలా రారా. ఏంటంటే గోల్డెన్ హ్యాండ్ లోపల.
Tension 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 tension.
నీ బొంద లేనిపోని టెన్షన్ నాకు తెచ్చిపెట్టి నువ్వు టెన్షన్ టెన్షన్ అంటావేంట్రా? ఇంతకీ నువ్వు చెప్పేది నిజమేనా?
హీరోలు అబద్ధం చెప్పరక. ఏంటలా చూస్తున్నావు? హీరో అంటే ఇంకెవరైనా అనుకునేవు, నేనే. నీ కూతురు మాధవే హీరోయిన్. స్టోరీ ఇంకా అర్థం కాలేదా?
ఏమిటి అర్థమైంది? నా కూతురు అమెరికా నుంచి వచ్చిన సంగతి కన్న తల్లిని నాతో కూడా చెప్పకుండా దాన్ని రహస్యంగా ఎక్కడో ఎందుకు దాచినట్టు?
ఎందుకో డిఫరెంట్ గా ఆలోచించు. No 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 no, routine గా ఆలోచిస్తున్నావు. డిఫరెంట్ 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 గా ఆలోచించు.
ఆ అర్థమైంది. ఆ గడ్డపోటు వచ్చినప్పుడే అనుకున్నాను.
గెడ్డం వాడా?
మీ బావ వాళ్ళ అక్క కొడుకట. వస్తూనే ఈ బంగ్లా ఆస్తి అంతా నాదేనని నాన్న అల్లరి చేశాడు. వాడితో మీ బావ ఏం మాట్లాడారో నాకు తెలియదు కానీ ఆఫీసులో ఉద్యోగం మాత్రం ఇచ్చారని చెప్పారు.
ఆపేయ్, అర్థమైపోయింది. నువ్వు మిల్లీమీటర్ స్టోరీ చెప్తే దాన్ని కిలోమీటర్ చేసే కెపాసిటీ ఉంది నాకు. అసలు స్టోరీ ఏంటో చెప్తాను విను. మాధవిని వాళ్ళ అక్క కొడుక్కిచ్చి పెళ్లి చేయాలనుకున్నాడు బావ. అందుకు నువ్వు ఒప్పుకోవని మాధవిని ఆ గెడపోటుని ఆఫీస్లో కలుసుకునేలా చేశాడు. అంటే వాళ్ళ ప్రేమకి ఆఫీస్ ని లొకేషన్ చేశాడు.
నా తమ్ముడివి నిన్ను కాదని వాళ్ళ అక్క కొడుకు ఇచ్చేలా చేస్తారో ఇప్పుడే తేల్చేస్తాను.
నో, అప్పుడు స్టోరీ రొటీన్ అయిపోతుంది. మనం డిఫరెంట్ గా వెళ్దాం, మనకేమీ తెలియనట్టుందాం. నా లవ్ స్టోరీకి ఊహించని ట్విస్ట్ ఇస్తా.
నీకు the great business magnate Venkatanarayana తెలుసా?
తెలియాల్సిన దానికన్నా ఎక్కువగానే తెలుసండి.
Very good. The problem is, నేను రెయిన్బో సిగరెట్స్ తయారు చేస్తున్నాను, ఆయన వింటర్ గిఫ్ట్ సిగరెట్స్ తయారు చేస్తున్నాడు. రేట్లోను క్వాలిటీలోను రెండు సమానమే. కాకపోతే ఆయన అన్ని ఛానల్స్లోనూ విపరీతంగా పబ్లిసిటీ చేస్తున్నాడు. నేను పబ్లిసిటీకి అంత అమౌంట్ కేటాయించలేకపోతున్నాను. దానివల్ల నా సిగరెట్ సేల్స్ బాగా పడిపోయాయి. సో నా రెయిన్బో సిగరెట్ సేల్స్ పెరగడానికి నువ్వేమైనా ఐడియా ఇవ్వగలవా?
షూర్, కానీ మీరు ఫీజు ఇవ్వనంటేనే చెప్తాను.
Quite interesting. ఆయనకు నాకు మధ్య వ్యాపార సంబంధమైన పోటీ ఉందయ్యా.
మా మధ్య వ్యవహార సంబంధమైన పోటీ ఉంది, అందుకే ఫీజు ఇవ్వద్దంటున్నాను.
సరే సరే, ఫీజు ఇవ్వాల వద్దు నాకు సంబంధించిన విషయం. నాకు కావాల్సింది వెంకటనారాయణ మార్కెట్ క్యాప్చర్ చేయడం, అది తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఎక్కువ రిజల్ట్ రాబడ్డం.
Sir, positive publicity work out అయినప్పుడు నెగిటివ్ పబ్లిసిటీ చేయాలి, అది కూడా అతి తక్కువ ఖర్చుతో.
How is it, how is it?
హెచ్చరిక: రెయిన్బో సిగరెట్లకు సరైన అమ్మకాలు లేనందువల్ల ఆ కంపెనీ వారు రెయిన్బో సిగరెట్లలో నల్లమందు కలిపి అమ్ముతున్నారని తెలియవచ్చింది. అందువల్ల ఎవరూ రెయిన్బో సిగరెట్లు కాల్చకండి, నల్లమందుకి బానిసలు కాకండి, మత్తులో మునిగిపోకండి. ఇట్లు మీ శ్రేయోభిలాషి.
Hello Madhu, what nonsense are you talking? Keep it top secret. నేను వస్తున్నాను. I'm coming immediately.
Top secret అంటే అర్థమైపోయిందక్క. బావ మాధవిని కలవడానికి వెళ్తున్నాడు. నేను బావని ఫాలో అయిపోతాను. అవసరమైతే అక్కడ డిఫరెంట్ గా హీరోయిజం ప్రదర్శిస్తాను. వస్తా.
I have heard enough of this. Please come to the point.
అన్ని ఏరియాల్లో మన సేల్స్ సడన్ గా పడిపోయాయి sir.
At the same time business లో మన పోటీదారుల సేల్స్ పెరిగాయి సార్.
మనం క్వాలిటీ కరెక్ట్ గానే మెయింటైన్ చేస్తున్నాం సార్.
అందరికన్నా న్యూస్ పేపర్లో, టీవీ ఛానల్స్ లో మనమే యాడ్స్ ఎక్కువ ఖర్చు పెడుతున్నాం సార్.
బిజినెస్ లో మన పోటీదారులు మనం యాడ్స్ ఖర్చు పెడుతున్న అమౌంట్ లో సగం కూడా ఖర్చు పెట్టడం లేదు సార్.
లేటెస్ట్ గా మన వింటర్ గిఫ్ట్ సిగరెట్ సేల్స్ కూడా పడిపోయి రామనాథం గారి రెయిన్బో సిగరెట్ సేల్స్ డబుల్ అయ్యాయి సార్. ఇది ఇలా కంటిన్యూ అయితే
మన బిజినెస్ ని క్లోజ్ చేయాలా? అసలు ఎందుకు ఇలా జరిగిందని సర్వే చేశారా?
చేశాం సార్. అవతల వాళ్ళు తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ వచ్చేలా చేస్తున్నారు సార్.
తమాషా ట్రిక్కులతో కస్టమర్స్ ని అట్రాక్ట్ చేస్తున్నారు sir.
Oh, I see. General manager.
Yes sir.
కొత్త కొత్త ఐడియాలు ఇచ్చేవాళ్ళు మీరు. పాదరసంలా పనిచేసే మీ బుర్రకి పదును పెట్టండి. Take new steps. Within 1 month business లో అందరిని ఓవర్టేక్ చేయాలి. ఏంటిలా చూస్తున్నారు? Say yes.
Sir, నన్ను క్షమించండి. ఇన్నాళ్ళు నేను మీకు ఇచ్చిన ఐడియాలు నావి కావు. మన ఆఫీసులో డీసీగా పనిచేసిన మనోహరి.
What?
Yes sir. ఇప్పుడు అతను సొంతంగా బిజినెస్ కన్సల్టెన్సీ పెట్టుకున్నాడు. అవతల వాళ్ళ బిజినెస్లు పెరగడానికి, మన బిజినెస్ పడిపోవడానికి కారణం ఆ మనోహరే సార్.
అతను కొనేయండి, బై హిమ్.
సార్, అతనికి మీకు
No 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 no, business లో శత్రువులు ఉండరు, స్నేహితులే అవసరం. అతనికి ఫోన్ చేయండి. I want talk to him.
Yes sir.
Manohar.
బావేంటి top secret అని ఇక్కడికి వచ్చి ఈ సూట్లు వేసుకున్న వాళ్ళతో ఏదేదో మాట్లాడుతున్నాడు. ఆ స్టోరీ అర్థమైపోయింది. వీళ్ళు ఇంటర్నేషనల్ స్మగ్లర్స్. పైకి పెద్ద మనిషిలా కనిపించే బావ ఈ దొంగల ముఠాకి నాయకుడు.
అవును సార్, మా చైర్మన్ గారు మాట్లాడతారు.
Okay
sir, mister Manohar line ఉన్నారు.
Hello,
what can I do for you sir?
నీతో కొంచెం మాట్లాడాలి, ఆఫీస్కి వస్తావా?
అవసరం మీదే నాదా?
నాదే.
అప్పుడు మీరేనా ఆఫీస్కి రావాలనుకుంటా?
నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా?
తెలుసు. నేను మాట్లాడేది నా బాస్తో కాదు, నా కస్టమర్తో. అవసరమైతే రండి, లేకపోతే లేదు.
ఓకే ఓకే, ఆఫీస్కి నేనే వస్తాను. అపాయింట్మెంట్ ఎప్పుడు ఇస్తారు సార్?
రేపు మార్నింగ్ 10 o'clockకి.
రేపు మార్నింగ్ 10 o'clock. Done.
అంటే రేపు పొద్దున 10 గంటలకు ఏదో కుట్ర జరగబోతుందన్నమాట. ఈ రహస్యం ఈ హీరోకి తెలిసిపోయిందన్న విషయం వాళ్ళకి తెలియదు. Poor fellows. దొంగల ముఠ దెబ్బకు ఠా.
డియర్ ఫ్రెండ్స్, మన మనో ఇచ్చిన సలహా ప్రకారం మన గార్మెంట్స్ కంపెనీ నుంచి పెద్ద పాపలకు చిన్న గౌన్లు కొత్తగా ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. ఆ డిజైన్ చేసిన నంబర్ 1 ఫ్యాషన్ డిజైనర్ రమ్య ఇప్పుడు చిన్న గౌన్లో మన ముందుకు అపియర్ అవుతుంది. Give her a big hand.
Stop it! కూర్చోండి,
thank you.
చెప్పండి.
టైం ఎంత విలువైందో నాకు తెలుసు, సో డైరెక్ట్గా పాయింట్ వస్తున్నాను. ఇది నా కంపెనీ ప్రొడ్యూస్ చేసే టూత్ పేస్ట్. ప్రస్తుతం దీని సేల్స్ 5 crores. దీన్ని డబుల్ చేయాలి.
ఓకే,
దీన్ని సేల్స్ డబుల్ చేసే ఐడియా ఇవ్వగలిగితే ప్రాఫిట్లో 10% ఇస్తాను.
20%.
డన్. ఇవ్వలేకపోతే నువ్వు నీ బిజినెస్ ఎత్తేసి నా కంపెనీలో జాయిన్ అవ్వాలి.
ఓకే, మీ ఛాలెంజ్ నేను ఒప్పుకుంటున్నాను.
Well, give me an idea.
Me sales double idea నేను చెప్తాను. 50% సేల్స్ ఎన్ని రోజులుగా ఉందండి?
5 ఏళ్లుగా.
షూర్?
ష్యూర్, పక్కా.
పక్కా? అంటే 5 ఏళ్లగా 50% సేల్స్ కన్సిస్టెంట్ గా ఉన్నాయి అంటే మీ టూత్ పేస్ట్ కి మీ కస్టమర్స్ బాగా అలవాటు పడిపోయారనమాట. So this is the point. మనం కొత్త కస్టమర్స్ తీసుకొచ్చే కన్నా మనకున్న ఈ పాత కస్టమర్స్ తోనే సేల్ పెంచాలి. ఎలా? హౌ? ఇప్పుడు ఈ హోల్ సైజ్ 1 మిల్లీమీటర్ పెంచండి. ఇది పెంచడం వల్ల 2 వారాలు వచ్చే టూత్ పేస్ట్ అప్పుడు ఒక వారమే వస్తుంది. అంటే 2 వారాలకి 2 టూత్ పేస్ట్లు కొనాల్సి వస్తుంది. సో ఆటోమేటిక్గా మీ సేల్స్ డబుల్ అయిపోతాయి.
Fantastic, brilliant, marvellous Mano.
Thank you.
ఏంటి బావ విలన్కి డబ్బిస్తున్నాడు, ఆస్తంతా ఇలా సీక్రెట్ గా తరలిస్తున్నాడు. ఓ, అసలు స్టోరీ అర్థమైపోయింది. విలన్కి డబ్బిస్తున్నాడంటే హీరో అయిన నన్ను చంపించడానికి అయి ఉంటుంది.
ఇంత తెలివిగల నువ్వు నా మేనల్లుడి అయినందుకు I'm really proud of you. Well, December 31 మా కంపెనీలో నేను ఇచ్చే పార్టీకి your special guest. ఇవాళ బిజినెస్ మ్యాన్ గా ఫీజ్ క్యాష్ రూపంలో ఇచ్చాను, మేనమావగా నా కూతుర్నిస్తాను.
ఓకే మావయ్య, తప్పకుండా వస్తాను.
ఒరేయ్, నా కూతుర్ని నీకివ్వడం కాదురా, నువ్వు డబ్బు మనిషివని నా కూతురు ఎదుట ప్రూవ్ చేస్తాను. నా కూతురి మనసులో నుంచి నిన్ను శాశ్వతంగా తొలగిస్తాను.
ఒరే మామ, నీకు పడక కుర్చీ, మరచెంబు, చుట్టల కట్ట కొనియడమే నా జీవిత జయం.
ఓకే.
బాయ్ మామా.
మీట నొక్కాడు విలన్. లోపల నుంచి గూండాలు వస్తారు, వాళ్లకు డబ్బిస్తాడు, నన్ను సఫా చేయమంటాడు. ఇప్పుడు ఫైటింగ్ చేయవలసి వస్తుందో ఏమిటో. ఎంతమంది గూండాలున్నా హీరో ఎప్పుడు రెడీ. ఆడగుండానా? కాదు, స్టోరీ మలుపు తిరిగింది, అర్థమైపోయింది. ఈ అమ్మాయే మా బావ కూతురు మాధవి. ఓహో, ఇక్కడ దాచిపెట్టారన్నమాట.
అసలు ఏం జరిగిందో చెప్తే నువ్వు నమ్మవు, నమ్మలేవు. మాలతి, మా మామ తన కూతుర్నిచ్చి నాకు పెళ్లి చేస్తానాడు. మాలతి, మాలతి, నేనైతే కోరుకున్నా జరిగింది. Can you believe this? Malathi, just happened. Malathi, I'm so happy, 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 happy. But Malathi, దీని అంతా క్రెడిట్ నీదే, ఇదంతా క్రెడిట్ నీదే. Malathi, you so great. Malathi, I'm so happy. Thank you very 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 much. I like you Malathi. Malathi, yeah. చెప్పడం మర్చిపోయి, ఇవాళ రాత్రి పార్టీకి నువ్వు రావాలి. రావటం కాదు, నువ్వు వస్తున్నావు, వచ్చేసావు. What what?
I'm coming.
మామ, money, cash, crores, 2500.
What is this? క్షణానికి ఒకసారి స్టోరీ మారిపోతుంది. అంటే ఈ అమ్మాయి బావ కూతురు కాదనమాట. బావ కూతురు కాకుండా ఈ పిల్ల ఎవరు? ఓహో, వీడు విలన్ కదా, ఆ అమ్మాయి వ్యాంప్ అయి ఉంటుంది. విలన్ అన్నాక అనేక అవలక్షణాలు ఉంటాయి, అందులో ఇదొకటి. హీరోలు పట్టించుకోకూడదు. 12 గంటల లోపల నేనే నిజమైన హీరోనని ప్రూవ్ అవ్వాలి.